Welcome to NR properties. Present మనకు ఒక హెచ్ఎండిఏ లేఅవుట్లో ఈస్ట్ ఫేసింగ్లో ఉన్న ఒక ఓపెన్ ప్లాట్ మీ ముందుకు తీసుకొచ్చానండి. సో మనకు ఈ ప్లాట్ వచ్చేసి డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీ అండి. మధ్యలో ఎవ్వరికి ఒక్క రూపాయి బిల్ల కూడా కమిషన్ ఇవ్వనవసరం లేదండి. డిస్ప్లే మీద డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తాను, ఓనర్ నెంబర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. సో ఈ ప్లాట్ ఎక్కడ ఉన్నది, ఎంత డిస్టెన్స్లో ఏమున్నాయి అనేది క్లియర్గా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దయచేసి వీడియో మొత్తం చూడండి. వీడియో మొత్తం చూస్తే మేము చెప్పే డీటెయిల్స్ అనేవి క్లియర్గా అర్థమవుతాయి. సో ఒక్కసారి వీడియోలోకి వెళ్ళినట్లయితే ఎగ్జాక్ట్గా ఇప్పుడు మనం చూస్తున్నది ఇదే ప్లాట్ అండి. సో మనకు చాలా మంచి డైమెన్షన్తో ఉంటుంది, ఇళ్ళ మధ్యలో ఉంటుంది. మనకు డైరెక్ట్ ఇల్లు కట్టుకొని ఉండొచ్చండి. ఇక్కడ మనకు ఆల్రెడీ నియర్ బై కూడా చాలా హౌసెస్ ఉన్నాయి, చాలా ఫ్యామిలీస్ కూడా స్టే చేస్తున్నారండి ప్రెసెంట్ ఆ ఇళ్ళల్లో. మన ఇంటి ఆపోజిట్ కూడా చూసుకోవచ్చు, 30 ఫీట్ రోడ్డు ఉంటుంది. సో ఇది వచ్చేసి మనకు మన ప్లాట్ ఆపోజిట్ ఇదంతా ఖాళీ ప్లేస్ అండి. సో దీంట్లో మనకు కార్ పార్కింగ్ పెట్టుకోవడానికి, చెట్లు పెట్టుకోవడానికి ఈ స్పేస్ అనేది యూజ్ అవుతుంది. టోటల్గా 106 గజాల ప్లాట్ అండి, ఈస్ట్ ఫేసింగ్లో ఉన్నది. మనకి ఇది ఒక హెచ్ఎండిఏ లేఅవుట్లో ఉన్నదండి. ఇది మనం చూసుకోవచ్చు. ఎగ్జాక్ట్ ఇప్పుడు మనం చూస్తున్న ప్లాట్ ఇదే ప్లాట్ అండి. 106 square yard, east facing ఉంటుంది. సో మనకు డైమెన్షన్ కూడా చూసుకోవచ్చు. ఫ్రంట్ సైడ్ వచ్చేసి మనకు 21.3 ఉంటుంది. అలాగే మనకు బ్యాక్ సైడ్ వచ్చేసి 45 ఉంటుందండి. 21.3, 45 ఉంటుంది. టోటల్గా మనకు 106 గజాల ప్లాటు. ప్లాట్ ఆపోజిట్ వచ్చేసి మనకు 30 ఫీట్ రోడ్ ఉంటుంది. ప్రైస్ విషయానికి వచ్చినట్లయితే 34,000 పర్ స్క్వేర్ యార్డ్ చెప్తున్నారు. 34,000 గజం చెప్తున్నారండి. ప్లాట్ నచ్చినట్లయితే రేటు ఇంకా తగ్గిస్తారు. సో ఎవరైనా కన్స్ట్రక్షన్ లోన్ కూడా తీసుకోవచ్చండి. ఎందుకంటే మనకు ఈ ప్లాట్ వచ్చేసి హెచ్ఎండిఏ వెంచర్లో ఉంది కాబట్టి 70-80% ఏ బ్యాంక్లోనైనా లోన్ తీసుకోవచ్చండి ఈ ప్లాట్కు. సో అలాగే మనకు నియర్ బై కూడా కాలేజెస్ ఉన్నాయి, స్కూల్స్ ఉన్నాయి. సో ఒక్కసారి మనం చూసుకోవచ్చు. జస్ట్ 1 కిలోమీటర్ రేడియస్లో 1 అలాగే 1.5 కిలోమీటర్, కిలోమీటర్న్నర రేడియస్లో మనకు నల్ల నరసింహారెడ్డి ఫార్మసీ కాలేజ్ ఉన్నది, అలాగే జేఎస్ఆర్ ఇంటర్నేషనల్ స్కూల్ ఉన్నది, అలాగే అనురాగ్ యూనివర్సిటీ ఉన్నది.
అలాగే మనకు కేవలం మనం ఇక్కడి నుంచి ఒక 10 నిమిషాల రేడియస్లో సాఫ్ట్వేర్ కంపెనీ ఇన్ఫోసిస్ ఉన్నది, జెన్ప్యాక్ ఉన్నది, అలాగే మనకు సింగపూర్ టౌన్షిప్ ఉన్నది. అలాగే మనకు ఔటర్ రింగ్ రోడ్ కూడా ఇక్కడ నుండి జస్ట్ ఒక 8 మినిట్స్, 8 నిమిషాల్లో ఔటర్ రింగ్ రోడ్ కూడా చేరుకోవచ్చండి. సో మనం చూసుకోవచ్చు, మన ప్లాట్ దగ్గరనే మనకు ఒక మెయిన్ రోడ్ ఉంటుందండి. ఓవరాల్గా ఈ ప్లాట్ వచ్చేసి హైదరాబాద్ ఉప్పల్ దగ్గర చౌదరిగూడలో ఉంటుందండి. ఉప్పల్ నుండి ఘట్కేసర్ వచ్చేటప్పుడు మధ్యలో నారపల్లి ఉంటుందండి. నారపల్లి దగ్గర చౌదరిగూడలో ఉంటుందండి ఈ ప్లాట్ వచ్చేసి. మనకు నారపల్లి వరంగల్ హైవే నుండి మనకు చౌదరిగూడ అలాగే ఔటర్ రింగ్ రోడ్డుకు వెళ్తున్న మెయిన్ రోడ్డుకు జస్ట్ 100 మీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. 100 మీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఉప్పల్ మెట్రో స్టేషన్కు కేవలం 15 నిమిషాల్లో చేరుకోవచ్చండి. మన ప్లాట్ దగ్గర నుండి 15 నిమిషాల్లో ఉప్పల్ మెట్రో స్టేషన్ కూడా చేరుకోవచ్చు. సో ఇది డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీ అండి. చాలా మంచి రేట్కే ఇస్తారు. డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తాను, ఓనర్ నెంబర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే తక్కువ బడ్జెట్లో ఎవరైనా ఇల్లులు కానీ ప్లాట్లు కానీ కొనుక్కోవాలనుకుంటే మన దగ్గర చాలా ప్రాపర్టీస్ అవైలబుల్లో ఉన్నాయండి. అలాగే ఎవరైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకున్నా సరే మా ఛానల్ ద్వారా మేము అమ్మిస్తాము. చాలా బెస్ట్ ప్రైస్ ఇప్పిస్తామండి. All over Telangana and all over ఇండియాలో ఎక్కడైనా సరే మేము ఏ ప్రాపర్టీ అయినా అమ్మిస్తాము. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి.